రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈ వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అండి, మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో బాగా వర్షాలు అయితే నమోదయ్యాయి. బేభత్సమైన వర్షాలు అయితే తెలంగాణలో బాగా పడ్డాయి. వీటి వల్ల ఏంటంటే మిరప తోటల్లో భీకరమైన సమస్య ఒకటి మనకి కనపడతా ఉంది. ఆ భీకరమైన సమస్య ఏంటంటే మనకి వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు అనే సమస్య వల్ల చెట్లు చనిపోతూ ఉన్నాయి. అంటే ఫంగస్ తెగుళ్ళ సమస్య వల్ల మనకి చెట్లు అనేది బాగా చనిపోవడం జరుగుతుంది. ఆ తోటలలో నీరు ఎక్కువగా ఆగటం వల్ల కూడా వేరు వ్యవస్థ అనేది పెరగలేకపోతుంది. వేరు వ్యవస్థ ఎందుకు పెరగలేకపోతుంది అంటే చెట్టు అనేది న్యూట్రియన్స్ అప్టేక్ చేయలేకపోతుంది. అంటే చెట్టుకు కావాల్సిన పోషకాలు అనేది చెట్టు తీసుకోలేకపోతుంది. ఇవన్నిటి సమస్యకి మనకైతే ఏం చేయాలి? ఈ రైతు సారు పేరు మీకు చెప్తాను, ఈ రైతుతో అడిగి మాట్లాడదాం. అసలు ఈ సమస్యకి ఎలాంటి మందులు వాడితే కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉండబోతుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతు మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎక్కువగా ఈ సింబల్తో ఉండే మన ప్రెస్ బటన్ ఈ ప్రెస్ చేయండి. ఖచ్చితంగా మన చాలా మంది రైతులకు చేరే అవకాశం ఉంది. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. మూడు లచ్చిరామ్ అండి.
లచ్చిరామ్.
లచ్చిరామ్, హస్నాబాద్, లక్ష్మీదేపల్లి, జల్లుతండ,
లచ్చిరామ్, ఏ ఊరు? జలుతండ. ఏ జిల్లా వస్తుంది?
ఖమ్మం జిల్లా, తిరుమలపాలెం మండలం.
ఖమ్మం జిల్లా తిరుమలాపాలెం మండలం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు అసలు?
30 సంవత్సరాలు చేస్తాం.
30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. మీ ఎంత అసలు మీ వయసు ఎంత?
50 సంవత్సరాలు.
50 సంవత్సరాలు. 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
అదేనండి.
ఈ 30 సంవత్సరాల నుంచి కూడా మీరు ప్రతి సంవత్సరం తోట వేస్తున్నారా?
ఆ ప్రతి సంవత్సరం తోట వేస్తున్నాం.
ఓకే. ప్రతి సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారు మామూలుగా?
3-4 ఎకరాలు.
3-4 ఎకరాలు వేస్తారు. ఇప్పుడు ఈ మధ్యలో ఒక 5-6 సంవత్సరాలు బాగా తలెత్తే సమస్యలు ఏంటంటే మిరప తోటలు అసలు?
ఏరుకుళ్ళుడు అండి, గుబ్బలు, వైరస్.
ఇంకా ఇయే అంటే వేరుకుళ్ళుడు అసలు ఈ తోట వేసిన దగ్గర నుంచి ఏ టైంలో వస్తుంది?
కొద్ది చెట్లు చిన్నప్పటి నుంచి చాలా వస్తూనే ఉంది,
చెట్లు చిన్న వయసు నుంచి అంటే వేసిన దగ్గర నుంచే చెట్లు అనేది చనిపోవటం ఉంది.
చనిపోవడం అవుతుంది జరుగుతుంది.
అది దేనివల్ల అనుకుంటున్నారు మీరు?
అదే wilt problem.
Wilt problem. అంటే విల్ట్ ప్రాబ్లం అనేది దేనివల్ల వస్తుంది?
ఈ భూమిని పట్టు కొంత వస్తుంది, మందులు పట్టు వస్తుంది.
అంతేనా? అంటే చెట్టు అనేది సరిగ్గా ఏమి తీసుకోలేకపోవటం వల్ల కూడా వస్తుందా?
ఆహారం తీసుకోలేక
ఓకే. పోయిన సంవత్సరం వచ్చిందా మీకు?
వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. అంటే ఎన్ని ఎకరాలు వేశారు లాస్ట్ ఇయర్ మీరు?
6 ఎకరాలు
6 ఎకరాల్లో మొత్తం 6 ఎకరాల్లో ప్రాబ్లం వచ్చిందా?
ప్రాబ్లం వచ్చింది. అక్కడ చాలా చెట్లు చనిపోయింది.
మీరు ఓకే. మీరు ఎలాంటి మందులు వాడారు దానికోసం?
చాలా రకాలు వాడితే కొద్ది తగ్గకుంటే మళ్ళీ బ్లాక్ బాస్టర్ అని ఖమ్మం నుంచి నరేష్ అన్న ఇస్తే ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి వాసిన తర్వాత చాలా ఆగింది.
ఓకే. ఇది ఎకరానికి ఎంత వేశారు మీరు?
ఎకరానికి లీటర్ వేసినామండి.
లీటర్ వేశారు. మొత్తం ఎన్ని బాటిల్ వాడుంటారండి లాస్ట్ ఇయర్ మీరు? ఒక్క రైతుగా మీరు 6 ఎకరాల తోట వేశారు కదా, 20 బాటిల్ వాడారు.
20 బాటిల్ వాడు.
ఎందుకు 20 బాటిల్? ఒక బాటిల్తో తగ్గేది కదా.
ఇక మళ్ళీ వస్తుంటే మళ్ళీ కూడా వాడుతున్నాం,
మళ్ళీ వాడుతూనే ఉన్నారు. ఓకే, ఈ రైతు అయితే బ్లాక్ బస్టర్ వాడటం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు తెచ్చుకున్నారా మీరు?
ఇది తెచ్చుకున్నామండి,
ఎన్ని బాటిల్ తెచ్చారు ప్రజెంట్?
ఒక 3 తెచ్చినాం.
3 తెచ్చాం. ఇప్పుడు ఈ సంవత్సరం 3 ఎకరాలు నారేసావు, 3 బాటిల్ సరిపోతాయని తెచ్చుకున్నారు.
3 బాటిల్ తీసుకుపోతుంది.
ఇది దీన్ని ఎలా వేసుకున్నారండి మీరు పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం కాంప్లెక్స్ ఎరువులు వేసినామండి, ఇసుకలో కూడా కలిపి చల్లాం.
ఇసుకలో కలిపి తిన్నారు, కింద పదులుంచారా?
10 నుంచి 10లో చల్లాం.
పదులుంచారు. దీన్ని వేసిన తర్వాత మనకి ఆగిందా లేదా? వేరు కుళ్ళుడు అనేది ఆగి కొత్త వేరు వ్యవస్థ అనేది ఏమన్నా డెవలప్ అయిందా?
కొద్ది వాడిపోయిన బాగా చచ్చిపోయినాయి కానీ కొన్ని వాడిపోయినాయి మాత్రం బతికినాయండి.
వాడిపోయినా చచ్చిపోయినా చచ్చిపోయినాయి, కానీ ఉన్న మాత్రమే ఉన్నవి దేనివల్ల అంటారు అది?
అసలు కొన్ని దక్కినాయి. ఈ ప్రోడక్ట్ బ్లాక్ బాస్టర్ వల్ల దక్కింది.
అంత నమ్మకం ఏంది ప్రోడక్ట్ మీద? ఈ సంవత్సరం కూడా తెచ్చుకుంటా అంటున్నారు కదా,
2-3 సార్లు తెచ్చుకున్నాం. ఇది మళ్ళీ పోయిన సంవత్సరం వాడినా తగ్గింది కాబట్టి మళ్ళీ తెచ్చుకున్నాం.
ఖచ్చితంగా ప్రతి రైతు వాడొచ్చా దీన్ని?
దీన్ని వాడొచ్చండి ప్రోడక్ట్ చాలా
100%. మరి దీనివల్ల మీకు ఇంకేమన్నా వాడుకోవచ్చా? ప్రతి రైతు వాడుకునే అవకాశం ఉందా?
ప్రతి రైతు వాడుకోవచ్చు, మంచిగా ఉంటుందండి. ఇది ప్రోడక్ట్ మంచిది, తక్కువ కాస్ట్లో మంచి పని చేస్తుంది.
తక్కువ కాస్ట్లో మంచిగా పనిచేస్తుంది.
మంచిగా పని
100% రైతుకు నమ్మకం.
నమ్మకం చేస్తుంది.
రైతుకు నమ్మకం నువ్వేనా?
నేను వాడినా కాబట్టి నేను చెప్తున్నా, నా 100% వాడుకోవచ్చు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మీరు తోట వేసేది?
20 రోజులు అయింది.
20 రోజులైంది. ఇప్పుడు వేసుకుంటారా?
ఇప్పుడు వేసుకోవడం తెచ్చుకున్నాను.
ఓకే, ఎప్పుడు వేస్తారు?
ఇవి పాడు చేసి పదులు వేస్తాం. ఇప్పుడు ఇవాళ రేపు ఇవాళ వేద్దాం
వేస్తారు. 100% అయితే
వేసుకోవచ్చు అండి. పదులు వేసుకోవచ్చు, ఇసుకలో కలిపి తెలుపు లేకుంటే కాంప్లెక్స్ కలిపి తెలుపుకుంటే మాత్రం మంచిగా ఆగుతుంది.
ఓకే. ఇదండి రైతు చెప్పేది ఏంటంటే, పోయిన సంవత్సరం బ్లాక్ బస్టర్ అనే ప్రొడక్ట్ వాడాను, నా తోటను కాపాడుకున్నాను. ఈ సంవత్సరం కూడా తెచ్చుకున్నాను. ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా వేసుకొని నా తోటలో వచ్చే వేరుకుళ్ళుడైనా కాండం కుళ్ళుడైనా కొత్త వేరు వ్యవస్థ డెవలప్ చేసుకోవడానికైనా నేనైతే ఖచ్చితంగా వాడతానని చెప్తున్నారు. వాడారు కూడా ఆల్రెడీ, ఖచ్చితంగా వాడారు.
వాడినా
మీరు ఎంతమందికి సజెషన్ చేశారండి ఈ మందులు పోయిన సంవత్సరం? ఎంతమందికి ఇప్పించుంటారు?
30-40 మంది ఇప్పించి ఉంటుంది.
30-40 మందికి ఈ మందు తెచ్చిచ్చాడు ఆయన.
నేనే ఇచ్చా.
ఖచ్చితంగా ఇతనే తీసుకొచ్చి చాలా మంది రైతులకైతే హెల్ప్ చేయడం కూడా జరిగింది ఈ రైతు. మీరు కావాలంటే మీదే ఊరు అన్నారు ఇది?
లక్ష్మీదేపల్లి అండి, హసనాబాద్
లక్ష్మీదేవి హసనాబాద్, ఖమ్మం జిల్లా తిరుమలాపాలెం మండలం లక్ష్మీదేవి హసనాబాద్ దగ్గర లక్ష్మీదేవిపల్లి ఉంది. మీరు ఎవరైనా డౌట్ వచ్చి ఆయన తోటలో వేశారు లేదన్నా కూడా మీరు వచ్చి చూసుకోవచ్చు. ఎవరినైనా కూడా ఈ మార్కెట్లో మీకు లచ్చిరాం గారు ఎవరన్నా చెప్తారు, ఆయన తోట ఏంటో ఒకటి చెప్తారు.
లచ్చిరా.
మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇది మీకు రైతులు చాలా మంది అనుకున్నారు ఏదో చెప్తున్నారు, ఎవరో చెప్పిస్తారు, అదంతా ఉట్టిదండి. ఇతను ఒరిజినల్ రైతు, మీరు తెలుసుకున్నా ఉండే ఈ ఏరియా అందరికీ తెలుసు. మీరు లచ్చిరాం అంటే ప్రతి వాళ్ళకి తెలిసిన విషయమే. ఈ విధంగా అయితే మీరు ప్రోడక్ట్ మీద నమ్మకం ఉంచి ఖచ్చితంగా వాడుకోండి. 100% రైతులకి కావాల్సిన ప్రోడక్ట్, అవసరమైన ప్రోడక్ట్, అది కూడా చెప్తున్నా నేను.
అవసరమైన ప్రోడక్ట్ కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళకు మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అవి వాడుకొని కనుక మన తోటని మనం కాపాడుకోలేస్తే, మన తోటను మనం కాపాడుకోలేస్తే 100% మన సక్సెస్ అయినట్టే. మిరప తోట వేయంగానే రెండే సమస్యలు వస్తాయండి ఎక్కువ. ప్రతిదానికి ఏదో ఒక సమస్య వచ్చినా ఏదో మందు కొడతాం, పురుగు మందేనా, ముడత మందే, దోమ మందే. కానీ మనకి రెండే సమస్యలు, ఒకటి వేరుకుళ్ళుడు, ఒకటి వైరస్. వీటిని కనిపెట్టుకొని జాగ్రత్తగా చేసుకుంటే ప్రతి రైతు కూడా ఆనంద బాష్పాలతో పాటు అధిక దిగుబడిని మన మిరప తోటలో సాధించవచ్చు. అవునా కదండి?
అవునండి, అవును, కంపల్సరీ, పక్కా.
పక్కా. ఈ రెండింటిని అధిగమించితే మనకి తోట అనేది పండిద్దా?
పండుద్ది. ఈ రెండింటిని కాపాడుకోవాలి.
రెండింటిని కాపాడుకోవాలి.
అదేనండి.
ఓకే, వేరుకుళ్ళుడు అనే సమస్య మీకు లాస్ట్లో వచ్చిందా, ఫస్ట్లో వచ్చిందా? పోయినసారి మళ్ళీ మొదట్లో వచ్చిందన్నారు, తర్వాత కూడా వచ్చింది.
తర్వాత ఫస్ట్లో వచ్చింది,
అంటే నవంబర్ మాసంలో ఏమైనా వచ్చిందా?
వచ్చి ఇది మళ్ళీ వాడుతుంటే తగ్గిందిలేండి.
మళ్ళీ వాడారు, తగ్గింది. ఏం లేదండి, మీరు బ్లాక్ బస్టర్ 60 రోజుల క్రాప్కి 1 లీటర్ చాలు. 60 రోజులు దాటితే డోస్ పెంచుకోవచ్చు. మనం దీన్ని ఎంత వేసినా ప్రాబ్లం అయితే తోటకైతే ఏమి కాదు. ఈ విధంగా ప్రతి రైతుకు రైతు
లచ్చిరామ్ గారు.
లచ్చిరామ్ గారు చెప్పినట్టుగా వేసుకుంటే ప్రతి రైతు కూడా ఈ ప్రాబ్లమ్స్ నుంచి అయితే ఖచ్చితంగా బయటపడొచ్చండి. ఈ వీడియో మనమైతే లచ్చిరామ్ గారి తరపున అందరికీ ప్రతి రైతుకు కూడా ధన్యవాదాలు చెప్తూ ఇవన్నీ వేసుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thank you very much.